నేటి పిల్లలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. చిల్డ్రన్స్ డే సందర్భంగా గురువారం జిల్లా కేంద్రంలోని బాల సదనంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ బాలల దినోత్సవం కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి గంటా కవితాదేవితో కలిసి జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి జవహర్ లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. భారత తొలి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా బాలల దినోత్సవాన్ని జరుపుకోవడం విశేషమని అన్నారు. అన్ని సామాజిక వర్గాల పిల్లలందరికీ సమాన విద్య అందించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని అన్నారు. పిల్లల అభ్యాసం, వారి సమగ్ర అభివృద్ధికి బాల సదన్ మంచి గుణాత్మక విద్యతో పాటు వివిధ కార్యక్రమాలు అందిస్తోందని తెలిపారు. పిల్లలకు పౌష్టికాహారం, వ్యక్తిగత శ్రద్ధ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉంచుతూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉత్తమ పౌరులుగా ఎదగాలని సూచించారు.
చాలా బాగా చెప్పినారు. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ చిల్డ్రన్స్కి హ్యాపీ చిల్డ్రన్స్ డే. సో ఈ చిల్డ్రన్స్ డే ఎందుకు జరుపుకుంటున్నాము? సో నెహ్రూ బర్త్డే కూడా ఈరోజు, మన India's first prime minister Nehru గారి బర్త్డే కూడా. సో ఎందుకు ఈ చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నామంటే, వన్ ఆఫ్ the foundation ఎందుకు చిల్డ్రన్స్ డే జరుపుతున్నామంటే, ఆల్ చిల్డ్రన్స్కి ఈక్వల్ ఎడ్యుకేషన్ ఆపర్చునిటీ ఉండాలి అని. వాళ్ళు ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా, ఏ సోషల్ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా వాళ్ళకి equal education, quality education and quality health, irrespective of వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉండాలి అనే ఉద్దేశంతో అప్పుడు నెహ్రూ చిల్డ్రన్స్ డే అని స్టార్ట్ చేసినారు. సో దాన్ని ఏమి ఉద్దేశం ఉండేది, ఇప్పుడు ఇక్కడ రావడం వల్ల నాకేం అర్థమవుతుంది అంటే, అది యాక్చువల్లీ రియలైజ్ అవుతుంది బాల సదన్ వల్ల డెఫినెట్లీ అది రియలైజ్ అవుతుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు అందరూ చెప్పినట్టు మీరు ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా ఇక్కడ మీకు క్వాలిటీ ఎడ్యుకేషన్ జరుగుతుంది. సో ఇప్పుడే సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ అండ్ సూపర్వైజర్ ఆమె మాట్లాడుతూ చాలా మైక్రో ప్లాన్ చెప్పినారు. ఈచ్ ఒక ఇండివిజువల్ పిల్లలకి కూడా ఫిఫ్టీన్ డేస్ వరకు ఇండివిజువల్ ప్లాన్ చేసి వాళ్ళు ఓవరాల్ డెవలప్మెంట్, ఓన్లీ ఎడ్యుకేషనే కాకుండా వాళ్ళ health, social development, behavioural development, తర్వాత educational development and sports activities, sanitation, so అన్ని రకాల ఒకటే యాంగిల్ కాకుండా మొత్తం ఒక చిల్డ్రన్కి త్రీ సిక్స్టీ డిగ్రీ డెవలప్మెంట్ ఏముండాలి దానిని కల్పించడంలో బాగా చేస్తున్నానని అనిపిస్తున్నాను. వాళ్ళు మాట్లాడుతుంటే కూడా అర్థమవుతుంది వాళ్ళకున్న depth of knowledge plus sincerity in work. So అది సిన్సియారిటీ ఉండడం వల్లనే ఆమె అంత పర్ఫెక్ట్గా చెప్పగలుగుతుంది. హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే మన నెహ్రూ గారి విజన్ ఏముంది, అది ఆ విజన్ ఇప్పుడు ఖచ్చితంగా డ్రీమ్ రియలైజ్ అయింది అని నేను అనుకుంటున్నాను. ఇట్లా అండర్ ప్రివిలేజ్ చిల్డ్రన్స్కి కూడా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ రావడం అయితే చాలా గవర్నమెంట్ మంచిగా, అంటే గురించి కూడా ఈ చిల్డ్రన్స్కి స్పెసిఫికలీ బాలభవన్ లాంటి ఇన్స్టిట్యూషన్ పెట్టడం వల్ల మంచి సర్వీస్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఇద్దరు స్టూడెంట్స్ కూడా జడ్జ్ గారు చెప్పినప్పుడు ఇద్దరు స్టూడెంట్స్ ఫస్ట్ ర్యాంక్ అన్నారు, అది చూసి ఇంకా చాలా హ్యాపీగా అయింది. సో ఇది ప్లస్ అక్కడ మీ పేరేంటి? మీ పేరు? సో చిల్డ్రన్స్ డే గురించి తెలుసా? ఎందుకు చేస్తున్నాము? చిన్నప్పటి నుంచినే మనం ఏది క్యాస్ట్ క్రీడ్ అని కాకుండా వేరే కులం.
ఈరోజు చాచా నెహ్రూ గారి డిడబ్ల్యూ మేడం గారిని కోరుతున్నాం సార్. అదేవిధంగా senior senior civil judge Ganta Kavitha madam గారిని కూడా welcome. ఈనాటి నాటి కార్యక్రమ ఉద్దేశాన్ని గురించి గౌరవ జిల్లా సంక్షేమ అధికారిని శ్రీమతి.
One and half. చిట్టి పొట్టి పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు నాన్న. బాగున్నారు అందరూ? చదువుతున్నారా? ఫస్ట్ క్లాస్ ఎంతమందికి వచ్చింది? First rank. Oh great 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 great. క్లాస్లో మీ ఇద్దరు ఫస్టా? ఓ బాగా చదువుతారా? ఇక్కడికి మీరు అమ్మ లేదనో నాన్న లేదనో లేకపోతే వాళ్ళు ఉండి మిమ్మల్ని బాగా చూడట్లేదనో వాళ్ళకి ఆరోగ్యం బాగోలేదనో ఇక్కడ వచ్చారు కదా. ఇక్కడ ఉంటున్నారు అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు నాన్న. మీరు ఇక్కడ ఉంటే చాలా జాగ్రత్తగా ఉంటారు, మంచి భోజనం పెడతారు మీకు. అర్థమైందా? నేను వచ్చి చూశాను కదా, భోజనం బాగుంది కదా. సో భోజనం బాగుంటుంది, చక్కగా మీకు స్నానం పోస్తారు, హెయిర్ కట్ చేస్తున్నారు, అన్ని చూస్తున్నా నేను. ఏం గుర్తు పెట్టుకుందాం కదా. చాలా మంది పిల్లలు నాన్న బయట ఇలా మీకు ఎంత లక్కీ అంటే మీరు ఇక్కడ ఉన్నారు కదా, బయట చాలా మంది పిల్లల్ని కిడ్నాప్ చేసేసి లేకపోతే ఇంకా వాళ్ళని భయపెట్టు డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. నేను చూస్తున్నా మీ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా సూపర్ చేస్తున్నారు.
So you are the most you are the most luckiest children కదా. గొప్ప అదృష్టవంతులు, లక్కీ. ఎంత లక్ ఉందంటే అందరూ మీ దగ్గరికే వస్తున్నారు, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు కదా. నేను వస్తున్నాను, కలెక్టర్ గారు వస్తున్నారు, మేడం వాళ్ళందరూ మీ దగ్గరికే వస్తున్నారు కదా.